అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు 23 సంవత్సరాల దాకా, 13 సంవత్సరాలు మక్కాలో, 10 సంవత్సరాలు మదీనాలో ఈ విధంగా అల్లాహ్ సుబ్హానాహు వతఆలా యొక్క మాటలు సహాబాలకు చెబుతూ ఉన్నారు. సమయాన్ని, సందర్భాన్ని బట్టి ఇది అల్లాహ్ యొక్క వాక్యము, అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఇది తెలియచేశాడు అని వేరువేరు సమయాల్లో వేరువేరు సందర్భాల్లో సహాబాలు అడిగినప్పటికీ కూడా అల్లాహ్ యొక్క ఆదేశం ఇంకా రాలేదు అని తెలియచేసేవారు. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తెలియచేస్తున్నాడు, షహరు రమజాన్ అల్లజీ ఉన్జిల ఫీహిల్ ఖుర్ఆన్, రమజాన్ మాసంలో మేము ఖుర్ఆన్ గ్రంథాన్ని అవతరింపచేశాము అని తెలియచేశాడు. అంటే పూర్తి ఖుర్ఆన్ గ్రంథమా, ఖురాన్ యొక్క అత్యధిక శాతమా, లేదా ఖురాన్ యొక్క ఈ వాక్యమా అనేది కనుక వివరాల్లో చూసుకున్నట్లయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు 23 సంవత్సరముల దాకా సమయము సందర్భాన్ని బట్టి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా వద్ద నుండి ఈ వాక్యాలు పొందుతూ ఉన్నారు. మరి రంజాన్ మాసంలో ప్రత్యేకించి ఖురాన్ అవతరింప చేయటం ఏమిటి అంటే, ఆకాశాలలో అల్లాహ్ సుబ్హానాహు వతఆలా లౌహే మహఫూజ్ను ముందుగానే పెట్టాడు. అందులో ఏ నిర్ణయము అనేది ఖురాన్కు సంబంధించిన పూర్తి నిర్ణయాలు, ఖురాన్ యొక్క పూర్తి గ్రంథము అందులో పొందుపరిచాడు. ఆ నెలను రంజాన్ నెలగా ఖరారు చేశాడు. కాబట్టి ఒక ముస్లింగా పూర్తి ఖురాన్ గ్రంథము రంజాన్ నెలలో అవతరింపచేయటం జరిగింది అనేది విశ్వసించాలి. ఎక్కడ, ఎలా అన్న వివరాలు హదీసులు చదివి మనం తెలుసుకోవచ్చు. ఆకాశాలలో ఉన్నటువంటి లౌహే మహఫూజ్ అనే గ్రంథంలో అల్లాహ్ సుబ్హానాహు వతఆలా పూర్తి ఖురాన్ గ్రంథాన్ని రంజాన్ నెలలో అవతరింపచేశాడు. ఇది ముఖ్యమైనటువంటి మాట. ఆ తర్వాత సమయము సందర్భాన్ని బట్టి జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు ఒకేసారి తీసుకొస్తూ ఉన్నారు. మరి అదేదో ఒకేసారి ఇవ్వవచ్చు కదా. మూసా అలైహిస్సలాం గారికి తౌరాత్ పలకలు ఇవ్వటం జరిగింది. ఈ విధంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి కూడా ఒకేసారి ఇస్తే బాగుంటుంది కదా, లేదా ఇవ్వచ్చు కదా అన్న ప్రశ్న మనకుంది. ఇదే ప్రశ్న ముషిరికులు కూడా వేశారు. وَقَالَ الَّذِينَ كَفَرُوا لَوْلَا نُزِّلَ عَلَيْهِ الْقُرْآنُ جُمْلَةً وَاحِدَةً. తిరస్కరించిన వాళ్ళు ఏమన్నారు, ఈ ఖురాన్ గ్రంథము ఒకేసారి ఒకే మాటలో అవతరింపచేస్తే సరిపోతుంది కదా అని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. కదాలిక లినుసబ్బిత బిహి ఫుఆదక వరత్తల్నాహు తర్తీలా. ఇలాగే మీ హృదయాన్ని చల్లపరచటం కోసము, ప్రశాంతత ఇవ్వటం కోసము దీనిని ప్రశాంతంగా చదవండి, ఆగి ఆగి మరీ చదవండి అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నాడు. వారు అడిగిందొకటి, దీనికి సమాధానంగా మా వచ్చిన మాట ఇంకొకటి. ఏంటి మర్మము అంటే, మీకు మాట్లాడటం అడగటం అయితే వస్తుంది, కానీ అర్థం చేసుకోవటం రావటం లేదు. మూసా అలైహిస్సలాం గారి కాలంలో అల్లాహ్ ఒకే ఒక్కడన్న భావన వచ్చింది కదా, మీరు నమ్మలేదే? ఈసా అలైహిస్సలాం గారి కాలంలో అల్లాహ్ ఒకే ఒక్కడన్న సందేశం వచ్చింది కదా, మీరు నమ్మలేదే? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఒకేసారి పంపించిన, సమయాన్ని సందర్భాన్ని బట్టి పంపించిన, మీరు మాత్రం ఇదే ప్రశ్నల్లో ఉంటున్నారు. అంటే మీకు కావాల్సింది ఖురాన్ ఒకేసారి అవతరింప చేయటమా, ఆగి ఆగి వంతుల వారీగా అవతరింప చేయటమా కాదు. అసలు ఖురాన్ గ్రంథమే వద్దు అనేది మీ యొక్క సిద్ధాంతము. ఇలా జరగకూడదు. విశ్వసించిన వారికి లేదా హిదాయత్కి దగ్గరగా ఉన్న వారికి, రుజుమార్గం కోసం వెతుకుతున్న వారికి ఇది వారి హృదయాల్ని చల్లబరిచే విధంగాను, ప్రశాంతంగా నెమ్మదిగా మెత్తగా చదివే విధంగాను, ఆగి ఆగి చదివి అర్థం చేసుకునే విధంగాను మేము పంపించాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథాన్ని వివరించాడు. అలాగే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈ ఖురాన్ గ్రంథాన్ని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఏ విధానంలో ఇచ్చాడు అంటే, వమా కాన లిబషరిన్ అన్ యుకల్లిమహుల్లాహు ఇల్లా వహ్యన్ ఔ మిన్ వరాఇ హిజాబ్. ఏ మానవునితో అయినా కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మాట్లాడదలుచుకున్నప్పుడు వహీ ద్వారా, అనగా సందేశం ద్వారా, ఆ సందేశం అతని మనసులో వేయటమా, అతని బుర్రలో వేయటమా, అతనికి అర్థమయ్యేలా చేయటమా, లేదా మిన్ వరాఇల్ హిజాబ్, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా పరదా అవతల నుండి పలకరిస్తాడు. అది మధ్యలో ఉన్నటువంటి పరదా ఏమిటి, ఏమిటి అడ్డు అంటే, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, నేను మేరాజ్ యాత్ర చేసినప్పుడు అల్లాహ్తో నేను నేరుగా మాట్లాడాను. అయితే నాకు మరియు అల్లాహ్కు మధ్యలో అగ్నితో సృష్టించబడినటువంటి 70,000 పరదాలున్నాయి అని అన్నారు. ఒకవేళ ఆ పరదాలు గనక లేకపోతే అల్లాహ్ యొక్క కాంతి కారణంగా ఈ విశ్వం బూడిదైపోతుంది అని తెలియచేశారు. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వహీ ద్వారా సందేశము మనసులోనా లేదా బుర్రలోనా లేదా అర్థమయ్యేలా చేయటమా, ఈ విధంగా ఏర్పాటు చేస్తాడు. లేకపోతే పరదా అవతల నుండి, హిజాబ్ పరదా అడ్డు అవతల నుండే పలకరిస్తాడు. ఔ యుర్సిల రసూలా ఫయూహియ బిఇజ్ని మా యషా, లేదా ఒక ప్రవక్తని పంపిస్తాడు, ఒక సందేశహరుణ్ణి పంపిస్తాడు. ఆ సందేశహరులు జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు. జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు అల్లాహ్ యొక్క సందేశాన్ని తీసుకొని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వస్తారు, లేదా అంతకు ముందు ఉన్నటువంటి ప్రవక్తల దగ్గరకు వచ్చేవారు. వారు ఆ సందేశాన్ని జనాలకు బోధించేవారు. ఇన్నహు అలియ్యున్ హకీం, ఆ అల్లాహ్ ఎంతో ఉన్నతమైనటువంటి వాడు, వివేకవంతుడు అని చెప్పడం జరిగింది. ఇన్నా నహ్ను నజ్జల్నా జిక్ర వ ఇన్నా లహు లహాఫిజూన్. ఈ ఖుర్ఆన్ గ్రంథాన్ని మేమే అవతరింపచేశాము మరియు దీనిని రక్షించే బాధ్యత కూడా మాదే అని తెలియచేశాడు. ఖురాన్ గ్రంథం మాత్రమే రక్షించటం జరిగిందా? అంతకుముందు ఏ గ్రంథాలు లేవా? వాటి యొక్క రక్షణ బాధ్యత అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తీసుకోలేదా అంటే ఇది అల్లాహకు సంబంధించినటువంటి వివేకము. అలా ఎందుకు చేయలేదు, ఇలా ఎందుకు చేశాడని అడిగే స్థితిలో మేము లేము. అల్లాహ్ చెప్పింది వినటమే మన బాధ్యత. మనం అంతవరకు మాత్రమే పరిమితించబడ్డాము. కాబట్టి జాగ్రత్త వహించాలి. ఇది ఖుర్ఆన్ గ్రంథము. ఇన్నా అన్జల్నాహు ఫీ లైలతిల్ ఖద్ర్, మేము ఈ ఖుర్ఆన్ గ్రంథాన్ని ఘనమైన రాత్రిలో అవతరింపచేశాము అని తెలియచేశాడు. వమా అదరాక మా లైలతుల్ ఖద్ర్, ఆ ఘనమైన రాత్రి ఏందో మీకు తెలుసా అని ప్రశ్నిస్తున్నాడు. ఘనమైన రాత్రిలో అవతరింప చేయటం జరిగింది. సరే, ఇక్కడ ఒక విషయం ఏమిటంటే ఆ రాత్రి గురించి మీకు తెలుసా అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రశ్నిస్తున్నాడు. ఏందంటే ఆ రాత్రి అరబ్బులు ఏ రాత్రిని కూడా ఘనమైన రాత్రిగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంతకుముందు వర్ణించలేదు. ప్రతి రాత్రి కూడా రాత్రి అంతే, పగలు అంటే పగలు అంతే. అందులో ఏదైనా సంబరాలు చేసుకుంటారా లేదా అనేది అల్లాహ్ యొక్క షరీయత్లో ఉంటే వాళ్ళు అనుసరిస్తారు, లేకపోతే లేదు. కానీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ ఘనమైన రాత్రి గురించి చెప్పనంత వరకు అంతకుముందు ఏ ముస్లింకి కూడా ఇస్లాంలో ఏదన్నా రాత్రి ప్రత్యేకంగా ఏదైనా ఆచరణ చేయాలన్న సంగతి తెలియదు. అనుమతి అయితే ఉంది, కానీ ఈ విధంగా చేయాలి అన్న సంగతి తెలియదు. తహజ్జుద్ చదువుకునే అనుమతి అయితే ఉంది, నమాజులు దువాలు చేసుకునే అనుమతి అయితే ఉంది, కానీ ఈ విధంగా పుణ్యప్రదమైనటువంటి రాత్రి అనేది ఎవరికి తెలియదు. ఒక సహాబీ అంటున్నారు, ఎవరైతే సంవత్సరాంతం జాగారాలు పాటిస్తారో లేదా రాత్రులు కూడా ఆరాధన చేస్తారో 1000 నెలల కంటే ఎక్కువ పుణ్యప్రదమైనటువంటి ఆ రాత్రిని పొందుతారు అని తెలియచేశారు. ఇంకొక సహాబీ ఏమన్నారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మాకు ఒక రాత్రి గురించి తెలియచేశారు, ఆ రాత్రి ఘనమైన రాత్రి లైలతుల్ ఖదర్ అని అన్నారు. అయితే ఖురాన్ యొక్క ఛాలెంజ్ ఏంటి? ఈ ఖురాన్ పరిపూర్ణము, సంపూర్ణము, ఇలాంటి గ్రంథం ఇంకొకటి లేదు, ఇది శాశ్వతమైనటువంటిది. ఇది ఖురాన్ గ్రంథం యొక్క ఛాలెంజ్. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దీనిని సంరక్షిస్తున్నాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాళ్ళ నుంచి ప్రళయం దాకా ఇది ఇలాగే ఉంటుంది. ఇది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క ఛాలెంజ్. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలోనే ఒక కవి ముసైలమా కజ్జాబ్ అనే ఒక కవి తను కూడా ప్రవక్తను చెప్పుకోవటం కోసము ఒక పద్యాన్ని తీసుకొచ్చి నాపై కూడా ఖురాన్ అవతరింప చేయటం జరుగుతుంది అని అన్నాడు. ఏంటా పద్యము, మాకు వినిపించు, మాకు కూడా వినిపించు అని జనాలు అడిగినప్పుడు అల్ఫీలు మల్ఫీల్ వమా అదరాక మల్ఫీల్ లహా ఖుర్తూమున్ తవీల్ వజనబున్ వబీల్ అని చదివాడు. జనాలు నవ్వుకున్నారు. ఇతనేం చదివాడు? ఏనుగు. ఏనుగంటే ఏంటో మీకు తెలుసా? దానికి తొండం ఉంటుంది, తోక ఉంటుంది. ఈ విధంగా చెప్పాడు. జనాలు నవ్వుకొని నువ్వు మా మధ్యలో ఉంటే మా పరువు అయిపోతుంది, అవతలపు అనేశారు. అంటే అబద్ధాలు చెప్పేవాళ్ళు కూడా ఖురాన్కి పోటీగా సాటిగా ఒక పద్యాన్ని కూడా అల్లలేరు అనేది ఇస్లాం యొక్క ఛాలెంజ్. కావాలంటే ఇస్లాంని ద్వేషించే వాళ్ళు ఎవరైనా ప్రయత్నించి చూడండి, అల్హమ్దుల్లా చేయలేరు. ఇది ఖురాన్ గ్రంథం యొక్క ఛాలెంజ్. ఎందుకంటే ఏనుగంటే ఏందో మీకు తెలుసా? అదేదో అప్పటిదాకా ఎవ్వరికీ తెలీదు, ఉన్న పళంగా నేనే మీకు చెబుతున్నాను అన్నట్టుగా చెప్పాడు. ఎవరైతే ఖురాన్కి ఛాలెంజ్ చేయడానికి ముందుకొస్తారో ఇలాగే బొక్క బోర్లా పడతారు.
కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, వమా అదరాక మా లైలతుల్ ఖద్ర్, ఘనమైన రాత్రి అంటే ఏంటో మీకు తెలుసా అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రశ్నిస్తున్నాడు. తెలియదు కాబట్టి వివరిస్తున్నాడు, లైలతుల్ ఖద్రి ఖైరుం మిన్ అల్ఫి షహర్, ఆ రాత్రి 1000 నెలల కంటే ఉన్నతమైనటువంటిది, ఘనమైనటువంటిది. ఆ ఒక్క రాత్రి 1000 నెలల యొక్క ఆరాధన కంటే అధికమైనటువంటి పుణ్యాన్ని సంపాదించి పెడుతుంది అని తెలియచేశాడు. తనజ్జలుల్ మలాయికతు వర్రూహు ఫీహా బిఇజ్ని రబ్బిహిం మిన్ కుల్లి అమ్ర్. ఆ రాత్రిన దైవదూతలు మరియు జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు కూడా అల్లాహ్ యొక్క ఆదేశాలు తీసుకుని వస్తారు. సలామున్ హియ హత్తా మత్లఇల్ ఫజ్ర్. ఇందులో ఆరాధన చేసేవాళ్ల కోసము సూర్యుడు ఉదయించేంత వరకు అవకాశం కల్పించటం జరిగింది. ఆరాధనలు చేసుకోండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియచేశాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చివరి 10 రాత్రుల యొక్క బేసి రాత్రులో ఆ లైలతుల్ ఖదర్ ఘనమైన రాత్రిని వెతకండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి ఆ ఘనమైన రాత్రిని వెతుకుదాము. అది మొదటిది కావచ్చు, చివరిది కావచ్చు. అందులో మనం ఆరాధన చేస్తూ ఉంటే, ఖురాన్ చదువుతూ ఉంటే, దువాలు చేసుకుంటూ నమాజు చదువుతూ ఉంటే ఈ పుణ్యం లభిస్తుంది. కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ మేలుకొనుంటే అప్పుడు కాదు. గ్రహించాలి, చదివి అర్థం చేసుకోవాలి. అస్సలాము అలైకుం.